ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధ కాండంలో ఉన్నాము. హనుమంతునికి శ్రీరాముడు తను ఏ విధంగా అడవులకు వచ్చాడో ఆ ఘట్టాన్ని చూద్దాము. అదేవిధంగా హనుమంతుడు రామలక్ష్మణులను సుగ్రీవుని దగ్గరికి తీసుకెళ్తాడు, ఆ ఘట్టాన్ని కూడా చూద్దాము. చాలా అద్భుతమైనది, దివ్యమైనది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమి బంధనాత్ మృత్యోర్ముక్షయమా అమృతాత్. ఆ దశరథ మహారాజు కుమారులలో శ్రీరాముడు పెద్దవాడు. ఇతడు తన సద్గుణములచే ప్రజలలో ప్రసిద్ధి గన్నవాడు, సమస్త ప్రాణులకు దిక్కైనవాడు. తండ్రి ఆజ్ఞను ఇదంతా శ్రీరాముని ప్రేరణతో లక్ష్మణుడు మహాత్ముడైన మన ఆ దాశరథి గురించి, శ్రీరాముని గురించి మన హనుమంతునితో చెప్తున్నాడు, లక్ష్మణ స్వామి చెప్తున్నాడు. సో సమస్త ప్రాణులకు దిక్కైన వాడు, తండ్రి ఆజ్ఞను శిరసావహించుతూ తదనుగుణముగా ప్రవర్తించుచుండేవాడు. ఇతడు మహావీరుడు, దశరథుని కుమారు అందరిలోనూ సద్గుణముల శ్రేష్ఠుడు, సమస్త రాజ లక్షణములతో విలసిల్లుచున్నవాడు, రాజ సంపదలను కలిగి ఉన్నవాడు. ఇతడు తండ్రి మాటను నిలుపుటకై కోసల రాజ్యమును వీడి వనవాసమునకై నాతో కూడి ఈ అరణ్యములకు వచ్చెను. ఇతడు ఇంద్రియ నిగ్రహములు కలవాడు. ఈ మహా తేజస్వి యొక్క భార్య సీతాదేవి తేజోనిధి అయిన సూర్యుని సాయం సమయమున ఆయన కాంతి అనుసరించినట్లు ఆ మహాసాధ్వి ఈ మహాత్ముని వెంట వనములకు వచ్చినది. ఇతడు తనకు ఇతరులు స్వల్పముగా మేలు ఒనర్చినను దానిని కొండంతలుగా భావించువాడు సర్వజ్ఞుడు. నా పేరు లక్ష్మణుడు. ఈ మహాత్మునకు నేను చిన్న తమ్ముడను. ఈయన సద్గుణములకు వశుడనై ఈయనను సేవించుటకు దాసుడనై ఇటు వచ్చి తిని. శ్రీరాముడు సమస్త ప్రాణుల హితమునందే నిరతుడై ఉండేటివాడు, సకలైశ్వర్య సంపన్నుడు, సమస్త సుఖములను పొందుటకు అర్హుడైన వాడైన ఈ మహాత్ముడు సకల సంపదలను సుఖభోగములను త్యజించి తండ్రిని సత్యసంధుని గావించుటకై ఈ అరణ్యములకు విచ్చేసెను. ఈయన ఆశ్రమమున లేకుండుట చూచి కామరూపుడైన ఒక రాక్షసుడు ఈయన భార్యకు సీతాదేవిని అపహరించుకొని పోయెను. ఆమెను తీసుకొని పోయిన రాక్షసుడెవడో మేము ఎరుగము. దితికి పుత్ర ప్రాయుడైన ధను అను గంధర్వుడు మునిశాప కారణముగా రాక్షసత్వమును పొందెను. వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు సర్వ సమర్థుడు. రామపత్ని అయిన సీతాదేవిని అపహరించిన వానిని ఆ మహావీరుడు తెలుసుకొనగలడు అని అతడు తెలిపెను. పిమ్మట అదనపు అంటే రామానుగ్రహమున మిక్కిలి తేజోమూర్తి అయి హాయిగా స్వర్గమునకు చేరెను. ఓ మారుతి, నీవడిగిన రీతిగా మా విషయములను యథాతథముగా తెలిపి తిని. నేను మా అన్నయ్యకు శ్రీరాముడును సుగ్రీవుణ్ణి ఆశ్రయించుచున్నారు. జగన్నాథుడైన ఈ రాముడు ఇదివరలో కొల్లలుగా దాన ధర్మములను వనర్చి గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందెను. అట్టి శ్రీరాముడు నేడు సుగ్రీవుణ్ణి ఆశ్రయించుచున్నాడు.
దశరథ మహారాజు ధర్మనిరతుడు, ఆపన్నులకు శరణ్యుడు. ఆయన కుమారుడైన శ్రీరాముడు ఆశ్రితులను అందరినీ ఆదుకొనువాడు. అట్టి మహానుభావుడిప్పుడు సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. ఈ రాఘవుడు నాకు సర్వదా పూజ్యుడు, సర్వలోక శరణ్యుడు, ధర్మాత్ముడు. అట్టి ప్రభువు ఈనాడు సుగ్రీవుణ్ణి ఆశ్రయించుచున్నాడు. ఇంతవరకు ఈ ప్రజలందరూ ఈయన అనుగ్రహము చేతనే సుఖశాంతులు పొందుచున్నారు. కానీ అట్టి ప్రభువు నేడు వానరేంద్రు సహాయమును అర్థించుచున్నాడు. భూమండలమునందలి సకల సద్గుణ సంపన్నులైన రాజులందరూ దశరథ మహారాజును దర్శించుటకై వచ్చుచుండేటివారు. ఆ కోసలపతి వారిని అందరినీ చక్కగా గౌరవించుచుండేటివాడు. అట్టి మహానుభావుని పెద్ద కుమారుడు శ్రీరాముడు. ఈయన ముల్లోకములలోనూ విఖ్యాతి గన్నవాడు. ఈ రాఘవుడు నేడు వానర ప్రభువైన సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. శోక పరవశుడైన శ్రీరాముడు సీతాదేవి ఎడబాటు కారణముగా దుఃఖముచే కృషించి ఉన్నాడు. అట్టి రాఘవుడు ఆశ్రయించుచున్నందున వానరులకు నాయకుడైన సుగ్రీవుడు ఈయనకు తోడ్పడుట ఎంతేని యుక్తము. లక్ష్మణుడు కన్నీరు గార్చుచు దైన్యముతో ఇట్లు పలుకుచూ ఉండగా వాక్చతురుడైన హనుమంతుడు ఆ సౌమిత్రితో ఈ విధముగా నుడివెను. ఓ రాజకుమారులారా, మీరు ప్రజ్ఞామూర్తులు, క్రోధమును జయించిన వారు, జితేంద్రియులు. మా వానర రాజునకు సుగ్రీవునకు మీ వంటి మహాత్ముల అవసరము ఎంతేని గలదు. అదృష్టవశమున మీ దర్శన భాగ్యము లభించుచున్నది. ప్రస్తుతము ఆ ప్రభువు తన అన్నయ్యగు వాలితో వైరము ఏర్పడి రాజ్య భ్రష్టుడైనాడు. ఆ వాలి మా రాజును వంచించి ఆయన భార్యయగు రుమను తన వశములో ఉంచుకొన్నాడు. ఫలితముగా సుగ్రీవుడు వనముల పాలై ఉన్నాడు. సూర్యపుత్రుడైన ఆ సుగ్రీవుడు మాతో కూడి సీతాదేవిని వెతుకుటలో మీకు సహాయపడగలడు. ఆ హనుమంతుడు ఇట్లు మృదు మధురముగా పలికి ఇక మనము సుగ్రీవుని కడకు వెళ్ళుదమని వచించెను. ధర్మాత్ముడైన ఆ లక్ష్మణుడు ఇట్లు నుడుపుచున్న హనుమంతునకు దూతకు తగినట్లుగా గౌరవ మర్యాదలు నెరిపి తన అన్నయ్యకు శ్రీరామునితో ఈ విధముగా వచించెను. అన్నా రామచంద్ర, వానరుడైన ఈ మారుతి నా మాటలకు మిగులు సంతోషించి ఇట్లు పలుకుచున్నాడు. ఈయన మాటలను బట్టి సుగ్రీవునకు నీ సహాయము అవసరమని స్పష్టమగుచున్నది. కావున సీతాన్వేషణకు వీరు నిజముగానే తోడ్పడుదురని నమ్మవచ్చును. కనుక నీవు సుగ్రీవుడు ధన్యులైనట్లే. పవనసుతుడైన హనుమంతుడు మాట్లాడునప్పుడు ఆయన ముఖము ప్రసన్నముగా ఉన్నది. అంతేగాక అతడు మిక్కిలి సంతోషముతో వచించినాడు. ఆ మహావీరుని నోట అసత్యము రాదు. మిక్కిలి బుద్ధిశాలి వాయుపుత్రుడైన హనుమంతుడు మహావీరులైన రామ లక్ష్మణులను వెంట నిడుకొని వానరాజైన సుగ్రీవుని కడకు బయలుదేరెను. పిమ్మట హనుమంతుడు భిక్షురూపమును పరిత్యజించి తన వానరూపమును పొందెను. అనంతరము అతడు ఆ వీరులను తన భుజములపై చేర్చుకుని ముందునకు సాగెను. మిగులు సుప్రసిద్ధుడు గొప్ప పరాక్రమశాలి, వాయుకుమారుడు, పవిత్రాత్ముడు, వానర శ్రేష్ఠుడైన ఆంజనేయుడు తాను ధన్యుడైనట్లు ఆనందించెను. పిదప ఆ రామ లక్ష్మణులతో గిరిశ్రేష్టమైన ఋష్యమూక పర్వతమునకు చేరెను. అంతటా హనుమంతుడు ఋష్యమూక పర్వతము నుండి మలయగిరికి చేరి సుగ్రీవుడు రామ లక్ష్మణులను చూచి మిగులు భయపడి ఒక్క గంతులో ఋష్యమూక పర్వతం నుండి మలయగిరికి, అంటే ఋష్యమూక పర్వతమునందే కొంత దూరమున గల ప్రదేశమునకు చేరియుండెను. సుగ్రీవుణ్ణి రామలక్ష్మణులున్న ప్రదేశమునకు తీసుకొని వచ్చి ఆ కపిరాజునకు వారిని గూర్చి చెప్పసాగెను. మహాత్ముడైన శ్రీరాముడు తన తమ్ముడైన లక్ష్మణునితో కూడి ఇచ్చటికి విచ్చేసినాడు. ఈయన చెక్కు చెదరని పరాక్రమశాలి. ఈ మహావీరుడు నీ శత్రువైన వాలిని పరిమార్పగల సమర్థుడు. ఇతడు ఇక్ష్వాకు వంశమునకు చెందినవాడు, దశరథ మహారాజు యొక్క కుమారుడు, స్వధర్మ ఆచరణమునందు సుప్రసిద్ధుడు, తండ్రి ఆజ్ఞను పాలించుటలో సాటిలేనివాడు. నియమ నిష్టలతో అరణ్యమునందు ఈ మహాత్ముడు నివసించుచుండగా ఈయన భార్యను రావణుడు అపహరించుకొని పోయెను. అందువలన ఇతడు నీ సహాయమును కోరి ఇచ్చటికి వచ్చినాడు. ఈయన తండ్రి అయిన దశరథ మహారాజు రాజసూయ అశ్వమేధ యాగములను వనర్చి అగ్నిదేవుని తృప్తిపరిచెను. బ్రాహ్మణులకు సమృద్ధిగా దక్షిణలను సమర్పించెను. లక్షలాది గోవులను దానము చేసెను. సత్యసంధుడైన మహారాజు తన తపశ్శక్తిచే ప్రజారంజకముగా కోసల రాజ్యమును పరిపాలించెను. ఆ ప్రభువు తన భార్యయగు కైకేయికి ఇచ్చిన వరముల కారణముగా ఈ శ్రీరాముడు వనములకు ఏతెంచెను. అట్టి ఈ శ్రీరాముడు నీ సహాయమును కోరి ఇచ్చటికి వచ్చినాడు. సోదరులైన రామలక్ష్మణులు నీతో మైత్రిని కోరుచున్నారు. ఆ ఇరువురు మనకు ఎంతో పూజ్యులు. కావున వారికి ఎదురేగి అతిథి మర్యాదలను నేర్పుము. హనుమంతుని మాటలకు సుగ్రీవుని మనస్సు సంతోషముతో నిండిపోయెను. రాముణ్ణి చూచుట వలన అతనికి కలిగిన భయము మటుమాయమయ్యెను. అతని దుఃఖము దూరమయ్యెను. అంతటా వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుడు చూడముచ్చటైన మనుష్య రూపమును ధరించి శ్రీరాముని సమీపించి ప్రీతితో ఇట్లు నుడివెను. ఓ పూజ్యుడా, నీవు ధర్మనిరతుడవు, ధనుర్విద్యా కుశలుడవు, గొప్ప పరాక్రమశాలివి, సమస్త ప్రాణుల ఎడల దయ చూపేటివాడవు అని నీ ఉదాత్త గుణములను గూర్చి వాయుసుతుడైన హనుమంతుడు విపులముగా తెలిపియుండెను. ఓ ప్రభు, నీ వంటి మహాత్ముడు వానరుడైన నాతో మైత్రిని కోరుట నిజముగా నా పాలిట గొప్ప సత్కారము. ఇది నాకు పరమ శ్రేయోదాయకము. ఇదిగో నా స్నేహ హస్తమును చాచుచున్నాను. మీరు మనస్ఫూర్తిగా మైత్రిని కోరుకున్నచో మీ చేతితో నా చేతిని కలపండి. దీనివలన మన మైత్రి బంధము విడదీయరానిదగును. సుగ్రీవుడు పలికిన శుభవచనములను విని శ్రీరాముని మనస్సు సంతోషముతో పొంగిపోయెను. వెంటనే అతడు తన హస్తముతో వాని హస్తమును పట్టుకొనెను. నిర్మలమైన ఆ మైత్రిని పురస్కరించుకొని శ్రీరాముడు అతనిని గాఢముగా కౌలించుకొనెను.
అంతటా శత్రువులను పరిమార్చుటలో సమర్థుడైన హనుమంతుడు భిక్షురూపమును త్యజించి, హనుమంతుడు రామలక్ష్మణులను తన భుజములపై తీసుకొని వచ్చుచున్నప్పుడు భిక్షురూపమును వీడి వానర రూపమును ధరించినను వారిని ఋష్యమూక పర్వతమునకు చేర్చిన పిమ్మట సుగ్రీవునికి విశ్వాసమును కలిగించుటకై అతడు మరలా భిక్షురూపములు దాల్చినట్లు మనము గ్రహించవలెను. తన వానరూపమును స్వీకరించెను. మిక్కిలి చేవగల రెండు జమ్మి కర్రలతో మదించి అగ్నిని సిద్ధము చేసెను. పిదప ఆ వాయుసుతుడు ప్రజ్వలించుచున్న ఆ అగ్నిని పువ్వులు మున్నగు వానితో నిష్ఠతో అర్పించి పరమ సంతోషంతో దానిని ఆ ఇరువురి మధ్య ఉంచెను. అప్పుడు రామసుగ్రీవులు పరస్పరము హస్తములను పట్టుకొని ప్రజ్వలించుచున్న అగ్నికి ప్రదక్షిణములను ఓనర్చి అట్లు వారు అగ్నిసాక్షిగా మిత్రులు ఐరి. తరువాతి భాగంలో వాళ్ళిద్దరి మధ్య స్నేహము, సీత అపహరణ వృత్తాంతము హనుమంతుని ద్వారా విన్న మన ఈ శ్రీరామ లక్ష్మణులు ఆ దేవి జాడను తెలుసుకున్నటకు ఏ విధంగా ముందుకు పోతారో ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.